Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కొండపావులూరు పార్ట్ 2 అండి. ఇది పార్ట్ 1 అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చెక్ చేసుకోండి. ఇది పార్ట్ 2లో కూడా మరెన్నో స్థలాలు ఉన్నాయి. వెనక భాగంలో, ముందు ఆ సైడ్లో ఉన్న ప్రతి ఒక్క స్థలాలు అనేది నేను కొంచెం కొంచెం సీన్స్గా డివైడ్ చేసి వీడియో అయితే షూట్ చేశాను. ఇది 6900లో ఉన్న ప్లాట్స్ అండి ఇవన్నీ. ఇక్కడ మీకు కనిపిస్తున్న విధంగా ఇవన్నీ ఎందుకని కట్టలేదు, కొన్ని ఎందుకని కట్టారంటే ఈరోజు క్లియర్గా నేనైతే మీకు తెలియజేస్తాను. పూర్తిగా కట్టిన ఇల్లు ఎవరికి కట్టారంటే, ఎవరైతే 35,000 రూపాయలు గవర్నమెంట్కి కట్టారో వాళ్ళకైతే పూర్తిగా ఇల్లు కట్టి ఉంచారండి. ఇక్కడ కట్టకుండా జస్ట్ పిల్లర్ వరకు లేపి బేస్మెంట్ వరకు కట్టిన వాళ్ళందరూ 35,000 కట్టలేని వాళ్ళండి. 35,000 రూపాయలు ఎవరైతే కట్టలేదో వాళ్ళకైతే ఇల్లు కట్టలేదండి. ఇది చూసుకోవచ్చు, 6746 అండి. కొన్ని వాటికైతే ముందు ఇలాగ మొత్తం ప్లాస్టింగ్ చేసి సున్నం చేసేసి డోర్ నెంబర్ అయితే వేశారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఓన్లీ కట్టిన వాళ్లకు మాత్రమే డబ్బులు ఇల్లు అయితే కట్టారండి. ఎవరైతే డబ్బులు కట్టలేదో వాళ్ళకైతే ఆ కన్స్ట్రక్షన్ అనేది ఆపేశారు. ఎందుకనంటే నేను కనుక్కున్నానండి 2-3 చోట్ల, వాళ్ళు చెప్పింది ఒకటే. ఇవన్నీ ఎందుకు కట్టడం ఆపేశారంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ఆ కన్స్ట్రక్షన్ పేమెంట్ అనేది పెండింగ్లో ఉంది కాబట్టి ఈ హౌస్ కన్స్ట్రక్షన్స్ అనేది ప్రజెంట్ ఆపేశారు. త్వరలో పేమెంట్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారని చెప్పారండి. కాబట్టి మీరు ఈ మధ్య గ్యాప్లోనే ఒక 2-3 మంత్స్లో మళ్ళీ స్టార్ట్ చేస్తామని చెప్పారు కన్స్ట్రక్షన్ వర్క్ అనేది. మీరు ఎవరైతే 35,000 రూపాయలు కట్టలేదో వాళ్ళైతే కట్టేయండి. కట్టేస్తే మీకు కూడా ఆ పేమెంట్ కంప్లీట్ అయిన తర్వాత పెండింగ్ పేమెంట్ మీకైతే ఇల్లు ఇలాగే కట్టేసి ఇస్తారండి. లేదు మీరే కట్టుకుంటానంటే మాత్రం ఇప్పుడే మీకైతే హ్యాండ్ ఓవర్ చేస్తారండి. ఈ హౌసింగ్ ఆఫీస్లో మాకు చెప్పిన సమాచారం నేను మీకు తెలియజేస్తున్నాను. ఓన్గా కట్టుకోవాలంటే మాత్రం వాళ్ళే మీకు ఆ మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చేసి మీకైతే ప్రొసీడింగ్ ఇస్తారండి మీరే కట్టుకోవడానికి. అప్పుడు గవర్నమెంట్తో పని లేకుండా ఎవరైతే కట్టుకోవాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారో ఇల్లు సొంతంగా వాళ్ళే కట్టుకోవచ్చండి. లేదు గవర్నమెంటే కట్టివ్వాలంటే కొద్దిగా వెయిట్ అయితే చేయాల్సి అయితే వస్తుంది. ఇది చూసుకోవచ్చండి లోపల ఇల్లు ఎలాగున్నాయో.
ఈ వెనక భాగంలో కొన్ని గుర్తులు ఉంటాయండి. కొండ భాగం, అలాగే కొన్ని చెట్లు అలాంటివి. ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు ఇలాంటి గుర్తులు చూసుకొని మీ ఇల్లు ఎక్కడుందని కనిపెట్టచ్చండి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.